2019, I'm coming live to you who are watching me around the nation and the world from Hyderabad to the nations, especially in Andhra Pradesh and Telangana. We are about to contest the elections and win in Andhra Pradesh. Will sweep Chalamandi Nadi Woka Christo Party, Leda Woka Kapu Party, Leda. They're a bunch of fools. Let me just prove you that we are above caste, creed, religion. Here I have these friends. I have not invited them. They all just came to see me while during the press conference. And I want to introduce them. We have Kammas, we have Reddis, we have Kapus, we have Yesi Madigas, Yesi Mala, and we have. Christian, we have ST, we have SC madiga we have Kapu, we have Yado. BC and Yado. Yado. BC Yadav, BC Yadav, and BC Gauda. Yeah. Yeah. Don't you understand? They're going to share their name. Enough is enough. No more games. Don't trust these corrupt politicians who are saying they're against the caste, but they only think about their community or their caste or their people. I have always fought against casteism, dowry system, corruption, all my life in Andhra Pradesh, in Telangana, in India, around the world. What you see, what you get. So I'm so happy today after the press meet. I'm able to meet these wonderful, lovely friends. And I told Sweta Reddy, she may be contesting against. her. Balakrishna. Balakrishna in Hindupur. Hindu, Hindu. Yes, I hope Balakrishna didn't send her to make me lose, but yeah. I don't think really serious. What's your name? Lakshmi Tulasi. Lakshmi Tulasi is Kapu. She may be contesting in Amlapuram, where three MLAs are SC Constancy and four are general, I believe, and the MP Constancy is SC Constancy. And all these people, wonderful young people, MLA candidates, they're interested. Reddy's, Madhiga's, Yassi's, and Vaisya's. Vaisya's, wow. <coughs> this is Chowdhury's. We have three of them, two are hiding, I don't know why. One is standing right behind that good looking guy, right there, he's also Chowdhury. You're also Chowdhury. Velma's. Velma, oh, <laughs> let's clap. అందులో ఎంత మంది క్రైస్తులెవరో చేయొత్తండి ఇద్దరే చూసారా ముగ్గురు హిందువులు అందరూ చేయొత్తండి హిందువులు అందరూ గట్టిగా చేయొచ్చు వా చూసారా ముగ్గురు నలుగురు క్రైస్తవులు అందరూ హిందూస్ ముస్లింస్ ఇంకా తిరగలేదు నూట యాభై కోట్ల కి నేను అండగా నిలబడి అమెరికాతో యుద్ధం చేసి అనేక దేశాలు కాపాడా భారతదేశ నెక్స్ట్ ప్రధానమంత్రిని సేవ్ సెక్యులర్ ఇండియా ఎన్నుకోండి కపిల్ సిబ్బల్ గారే దానికి లీడరు మాయావతికి మమతా బెనర్జీకి అఖిలేష్ యాదవ్కి వీళ్ళందరికీ స్టాలిన్కి కనుక మనకు ప్రాంతీయ భేదాలు లేవు కుల భేదాలు లేవు మత భేదాలు లేవు ఏ భేదాలు లేవు మనంతా ఒకే బ్లడ్ అయితే నేను ఇప్పుడు కాపు కాపు కాపుని ఎందుకంటున్నాను కాపులు ఓట్లు చీరుకోకూడదు చిరంజీవి గారు ప్రజా ఆ ప్రజారాజ్యం పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి కాపులందరూ అనేక మంది యాభై సంవత్సరాలు మేము వెనకబడిపోయిన వాళ్ళు అంటున్నారు అలాగే ఆర్ ఆర్కృష్ణు ఫాలో అయిన బీసీలు అందరూ ఏమంటున్నారు సార్ మా బడుగు బలహీన వర్గాలకు మీరే బీసీ నాయకుడు ఎందుకు నేను బీసీ కాపు అయితే కులాలకు అతీతంగా ముప్పై సంవత్సరాల క్రిందట ఫైట్ చేసి ఇగో ఈస్ట్ గడారట పంతొమ్మిది మంది కాపుల అమ్మాయిలు అప్పుడు నేను కాపుల అమ్మాయిలు చూస్తుంటే ఒక కాపుల అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాను అనుకున్నాను కానీ ఈస్ట్ గోదావరి నుంచే ఆయన చెప్పను కానీ దళితుల అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి ఈ కులగడ్జి నిర్మూలన చెయ్యాలని అన్నబోయే నాట్ లుకింగ్ లైక్ థర్టీ ప్లస్ ట్వంటీ ఎయిట్ ఐఎమ్ ఆస్కింగ్ కేటీఆర్ ఆర్జీ పవన్ కళ్యాణ్ జగన్ కమ్ రన్ విత్ మీ హండ్రెడ్ మీటర్స్ టూ హండ్రెడ్ మీటర్స్ ఫోర్ హండ్రెడ్ మీటర్ ఇఫ్ ఐ ూజ్ రోడ్ మీకు వన్ క్రోర్ చారిటీకి వన్ క్రోర్ ఇస్తాను హండ్రెడ్ మీటర్స్ టూ హండ్రెడ్ మీటర్స్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దట్స్ షేప్ ఆయమే ఈ మధ్యన కొంచెం స్వీట్స్ తినేసి ఇండియన్ భోజనం చేసేసి టీలో అబ్బా ఎంత ఎలా టీలు ఎక్కడ నార్వేలో అమెరికాలో దొరకవు కదా మన ఇండియన్ ఫుడ్ అందులో తెలుగు ఫుడ్ అందులో ఇంక ఈ ఈస్ట్ వెస్ట్ గోడార్లు ఎక్కువ విజయవాడలో తిరుగుతున్నానే అవి బాబోయ్ ఈ ఫుడ్ తిని ఈ రెండు నెలల్లో రెండున్నర కేజీలు సంపాదించాం అసలు మూవీ చేద్దామని ఆల్మోస్ట్ సిక్స్ ప్యాక్ క్లోజ్గా వెళ్ళా చేసి మళ్ళీ ఇప్పుడు మరలా సేయ్ ఆయన పడలా ఐమ్ కమింగ్ సూన్ మళ్ళీ కమింగ్ బ్యాక్ బ్రదర్ చిన్న ఇక్కడ చెప్పమ ఎప్పుడైతే మీరు ప్రజాశాంతి పార్టీ పెడుతున్నారు అనే న్యూస్ వచ్చిందో అప్పుడు కొంతమంది మీడియా మిత్రులు కూర్చొని డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట అందులో చాలా మంది ప్రజాశాంతి పార్టీ అంటే ఇది ఓన్లీ క్రిస్టియన్ పార్టీ అందులో అందరూ ఏ ఉంటారు దానికి కూడా ఏదో ఫండింగ్ కోసం పార్టీ పెడుతున్నారు అని చెప్పారు బట్ ద మూమెంట్ వెన్ ఐ హావ్ సీన్ దిస్ గ్యాదరింగ్ లైక్ పర్సన్ ఫ్రమ్ వైశ్యా కమ్యూనిటీ పర్సన్ ఫ్రమ్ కమ్మ కమ్యూనిటీ పర్సన్ ఫ్రమ్ యాదవ్ కమ్యూనిటీ ఎస్సీ ఎస్టీ ఇలా అంతా చూసి నేను షాక్ అవుతున్నాను ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను కూడా ఒకప్పుడు ప్రజాశాంతి పార్టీ గురించి తప్పుగా అనుకున్నాను ఇట్ ఈస్ ఓన్లీ పర్టానింగ్ టు క్రిస్టియన్ కమ్యూనిటీ అని బట్ ఫస్ట్ టైం యాజ్ అ జర్నలిస్ట్ ఐఎమ్ గెటింగ్ రియలైజ్ దాట్ దిస్ పార్టీ ఈజ్ రిలేటెడ్ టు కమ్యూనిటీ అని ఇట్ సో ప్లెజర్ టు బి ఎ పార్ట్ ఆఫ్ దిస్ అసోసియేషన్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ మీరు అడగంగానే హిందూపుర కాన్స్టిట్యుయెన్సీ నుంచి మీరు ఖచ్చితంగా నిలబడవచ్చు అన్నారు అండ్ ఇట్స్ వండర్ఫుల్ సపోర్ట్ ఏం చెప్పానంటే పదివేల మందిని మీరు ఫిబ్రవరి ఇరవై ఒకటి ఓన్లీ పది రూపాయలు మెంబర్షిప్ తీసుకొని వాటర్ ఆటర్ ఐడి కార్డులతో ఉంటే ఫిబ్రవరి ఇరవై ఒకటి లోపలి మీరు మీటింగ్ పెట్టండి నేను వచ్చి మిమ్మల్ని క్యాండిడేట్ గా డిక్లేర్ చేస్తా బాలకృష్ణ కాదు ఏ కృష్ణ వచ్చినా అక్కడ గెలవరు గెలిపిస్తారు మిమ్మల్ని గెలిపించే రోజులు రోజు రాజకీయాలంటే అన్ని పార్టీల్లో కూడా టికెట్ ఆశించాలంటే కోట్ల కొద్దీ డబ్బులు ఉండాలి ఆ కోట్లు సంపాదించిన తర్వాతనే వీఆర్ ఎలిజిబుల్ టు పార్టిసిపేట్ ఇన్ ద పొలిటికల్ పార్టీస్ ఆర్ ఇన్ ద ఎలక్షన్స్ అనే ఒక అపోహను మీరు ఈ ప్రజాశాఖ పార్టీ బ్రేక్ చేస్తుందని చెప్పాలి చూసారా ఎంత వండర్ఫుల్ ఎగ్జాంపుల్ ఎప్పుడు కేజ్రీవాల్ అంటే ఏమని హీ వాస్ నో నేమ్ గాయ్ నౌ హీస్ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ డెల్లీ నో మనీ పీపుల్ గేవ్ హండ్రెడ్ రూపీస్ టూ హండ్రెడ్ రూపీస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ యంగ్ జనరేషన్ లైక్ దిస్ సిస్టర్ థర్టీ టూ How old are you? Twenty-five. How old are you? Twenty-six. Thirty-two. Thirty-eight. Twenty-seven. Thirty-seven. 37. <laughs> Thirty-two. 36. Twenty-five. Twenty-two. Twenty-two. No, you are not qualified. <laughs> <laughs> Twenty-five <laughs> or <one laughs> not? Twenty-five. Twenty-one. Forty-four. Yes, 21 forty. Twenty-one MLA. Twenty-one. Twenty-five. Twenty-five. No, are Twenty-five. 25. 25. 25. 22. Twenty-two. How old are you, brother? Thirty-six. Thirty-one. Twenty-five. 25. థర్టీ త్రీ డబల్ త్రీ అది ప్రజాశాంతి పార్టీ ఫాలోయింగ్ మీరు ఒకరు వంద మందికి చెప్పండి వెయ్యి మందికి చెప్పండి నలభై నాలుగు వేల మంది కోఆర్డినేటర్లు చేరారు ఆన్లైన్లో మీరు రిజిస్టర్ చేసుకున్నారు ఆరు వందల మందిని చేర్పిస్తానని అరవై వేలు యాభై వేల మంది ఆరు వందలు ఆంధ్రాలో చేర్పిస్తే మూడు కోట్ల ఓటర్స్ మెంబర్స్ అయిపోతారు ఇంకెవరికైనా ఎందుకు వేస్తారు జగన్కి ఎందుకు ఓటేస్తారు ఎవరైనా చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేస్తారు పవన్కైనా ఎందుకు ఓటేస్తారు ఎవరైనా డబ్బులు తేగలరా అప్పులు తీర్చుగలరా సంవత్సరానికి లక్ష కోట్లు ఎక్స్ట్రా బడ్జెట్ తేగలరా వంద కోట్లు నియోజకవర్గానికి ఇచ్చి మంచి హాస్పిటల్ కట్టగలరా మంచి స్కూలు ఇంగ్లీష్ మీడియం స్కూలు ఇక్కడ చార్టీ సిటీ మెదకులు ఎలా కట్టాను వెయ్యి ఎకరాల్లో అక్కడ భోగాపురంలో ట్వంటీ ఫైవ్ ఏకర్స్లో నేను సంపాదించిన మూడున్నర లక్షల కోట్లు నా సహోదరులు ఫ్రెండ్స్ సంపాదించిందంతా మన రాష్ట్రం దేశ ప్రపంచం ఏడు కోట్ల బీదలకు పంచాను కదా